అర్థం ఆనంద సిద్ధ్యర్థం సకల ఆందోళన నివారణ అర్థం విద్యారంగే ఉత్తేవ తుభ్యంతర స్వామి సుందర. అందరూ వీళ్ళు కొంగు పైన వేసుకొని కుంకుమార్చన చేయాలి. శ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం యజమానస్య భాగ్య వృద్ధ్యర్థం ఏ వ్యాపార రంగే అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి దేవత ముద్దిశ్య శ్రీ వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం కల్పోక్త రోగ నివారణ అర్థం ఆదర్శ జీవన అర్థం యజమానస్య వృద్ధిరంగే అత్యంత ఆనుకూల్యత యోగ్యత ఫల సిద్ధ్యర్థం నవగ్రహ దేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం ఉత్తమ జ్ఞానార్థం యజమానస్య లక్ష సిద్ధిద్వారా ఆనంద ఫల సిద్ధ్యర్థం యజమానస్య కుటుంబ పరస్పర స్నేహ భావ సిద్ధిద్వారా శుభ ఫల సిద్ధ్యర్థం సకల దోష నివారణ అర్థం సర్వ దుఃఖానాం నివారణ అర్థం ఉపచార పూజా కరిష్యే. తదంగ శ్రీ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైర్గచ్చ. మీ చేతిలో ఉన్న అక్షంతలు గణపతి పైన వేసి అమ్మవారి పైన వేసి నమస్కారం చేసుకోండి. వృత్తి గురించి ఉద్యోగం గురించి ప్రతి ఒక్కటి వచ్చింది కాబట్టి నమస్కారం చేసుకోండి. మమ సంకల్ప సిద్ధిరస్తు. మనమైతే సంకల్పంలో ఏమైతే కోరుకున్నామో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా నెరవేరాలని నమస్కారం చేసుకోండి. మీ ముందున్న కలశం చెంబుకు గంధం కుంకుమ పెట్టండి, అలంకరణ చేయండి. రాగి కలశం చెంబుకైనా గ్లాస్కైనా అలంకరణ చేయండి. ఓం కలశస్య శివః పూర్వే దక్షిణే తో హరిస్మృతః వేదాస్తు పశ్చిమే వాగే చోదిచ్చంద్రకవాస్తతః భాస్కర స్వర్గవాగేతో మధ్యే బ్రహ్మజరస్మృతః కుక్షోదసాగర సర్వే నదీ నదా సమన్వితాః ఋగ్వేద సామవేదర్వణః ప్రణవాకృష్యేత వేదాః కలశాము అందరూ కూడా కలశం పైన చేయి పెట్టండి. కలశం పైన చేయి పెట్టి తాకండి.
ఓం నాగలశే సుధావతే పవిత్రే వరగిచ్చతే ఉక్తైర్విఘ్నేషు వర్తతే ఆ కోవాయకం సర్వం విశ్వా భూతాన్యవా ప్రాణావాహ పశవ ఆపో నమాపో మృతమాప.
సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి గంగ భద్రాచ కృష్ణవేణి జగౌతమ సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురే. ఇప్పటికిప్పుడు వెళ్ళి ఆ నీరుని తెస్తామా? తేలేము. కాబట్టి ఆ కలశంలోని నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురే ఈ యొక్క మంచి నదుల నీళ్ళని చిలకరించి చల్లండి. పూజ ద్రవ్యాలపైన మామిడాకులతోటి ముమ్మారు మూడు సార్లు తిప్పి చల్లండి. పూజా ద్రవ్యాలపైన, అమ్మవారి పైన, ఆ గణపతి పైన చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానంద సంప్రోక్ష. అదేవిధంగా మీ శిరస్సు పని ఎదుర్కోండి. పరిసర ప్రాంతాయాం శిరసే సంప్రోక్ష కర్తాయాం శిరసే సంప్రోక్ష ధ్యానం ధ్యాత్వా. అందరూ కూడా చేతిలో రెండు అక్షతలు పట్టుకుని నమస్కారం చేసుకోండి గణపతికి. ఎవరిని వేడుకున్నా కానీ ముందుగా గణపతికి ధ్యానం చేసుకోవాలి. మనసులో ఓ విఘ్నరాజా అనుకుంటూ ధ్యానం చేసుకోండి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని.
ఓం గం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం శృణవన్నోతిభిశ్చేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణ నవరత్నగతి సింహాసనం సమర్పయామి.
హస్తయో చేతులు అడుగుతున్నట్టు, పాదయో పాద్యం సమర్పయామి. అదేవిధంగా స్వామివారికి తాగడానికి నీళ్ళు ఇవ్వాలి. పార్వతిగా భావించి నా కుమారుడు అనుకుని ప్రారంభిస్తూ ఉండాలి.
ఓం అసోనేతే పునరస్మాదిచక్షుః పునః ప్రాణమిహమా దేహి భోగం దుర్పసేవ సూర్యముచ్చరంత మణమదే ముడియారసుస్తి అమృతం వై ప్రాణం శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు బింబేస్మిన్ సన్నిధిం కురు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పుష్పేణావాక్య
స్వామివారికి షోడశ ఉపచారాలు చెయ్యాలి. షోడశ అంటే
యో శివనమో రసః తస్య దేవరః ఉశనీవ మాతరః తస్మరంగమామవో యశిక్షయ జన్మద ఆపోజనత అజనః.
అదేవిధంగా అమ్మవారికి కూడా స్నానం చేపిస్తూ ఉండాలి, గౌరీ కూడా.
మహీరణ యక్షజే యో విశ్వతమోరసః తస్య వాదిదేవః ఉషనీరివ మాతరః తస్మరంగమామవ యశిక్షయ జన్మద ఆపోజనత అజనః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. గౌరీ దేవి నమః. వరలక్ష్మీ దేవి నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
కదా. మరి స్నానం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? వస్త్రాలు వేయాలి. గణపతికి గౌరికి వస్త్రం వేయండి.
సువసనాన్యానుషావిధేనో సుదుగా పూయమానః అవిచంద్ర భక్తవేనో హిరణ్యపశ్వా నదినో దేవసోమా. శ్రీ మహాగణాధిపతయే నమః. గౌరీ దేవి నమః.
చేతిలో రెండు అక్షరాలు పట్టుకొని గణపతికి వేయండి.
ఓం హరి ఓం. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞవృక్షాన్ని సమర్పయామి.
అందరూ కూడా గణపతికి గౌరికి గంధం వేస్తూ ఉండాలి. ఒక గంధం మాత్రమే.
కళ్యాణదాయిని
చేతితో పసుపు వేయండి.
హరిద్రంచమయానీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహ హరివల్లభే.
నమస్కారం చేసుకోండి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. గౌరీదేవి నమః. లక్ష్మీదేవి నమః. శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః. శ్రీగంధం సమర్పయామి. హరిద్రాచూర్ణం విలేపయామి.
అందరూ కూడా కుంకుమ ఎక్కువ తీసుకోండి.
ఓం హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి వీరబ్రహ్మేంద్ర వామాంకం గోవిందమాంబ నమోస్తుతే. ఓం హరి ఓం. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రి మహాశక్తి మహాధరి మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జన్మ. ఆదిలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఉండాలి. మళ్ళీ వెయ్యాలమ్మా. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం.
రెడీ. వాణి గీతా విద్యాలయం వరలక్ష్మి వ్రతాలు. ఒక్క 15 నిమిషాలు అయితే, ఇప్పుడు 20 నిమిషాలు అవుతుంది. ఇప్పుడే వచ్చిన, ఇప్పుడే స్టార్ట్ అయింది. అదే అత్త, నేను కూడా అత్త, అటే అత్త నువ్వు.
తర్వాత రెండో ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు, సరేనా?
ఈరోజు గీతా విద్యాలయంలో
మంచిగా అమ్మ ధైర్యం కావాలి, దుర్మార్గులు మొత్తం అంతం కావాలని మనస్ఫూర్తిగా వేడుకోండి.
ఆనందోత్సాహాల మధ్య వరలక్ష్మి వ్రతం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. దీన్ని ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో పోషకులు మాతాజీల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తూ ఉంటాం.
దుర్మార్గుల పతనానికి దారి కావాలి తల్లి, నాకు ధైర్యం కావాలి తల్లి అని వేడుకోండి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే
జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమదే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని.
సమాజాన్ని గీతా విద్యాలయానికి మధ్య సంబంధాన్ని పెంచడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సమాజంలో గీతా విద్యాలయం ఒక భాగము, అలాగే గీతా విద్యాలయంలో సమాజము ఒక భాగము. సమాజం యొక్క సహాయ సహకారాలతోనే మా పాఠశాల దినదినము అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇటువంటి కార్యక్రమంతో పాటు ఇంకా విశేషమైన కార్యక్రమాలు, మహానాయకుల జయంతి ఉత్సవాలు, వసంత పంచమి ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అలా బాలబాలికల్లో మంచి విలువలని, సుగుణాలని, సంస్కారాలను పెంచడానికి కూడా చదువుతో పాటు, అంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు ఇటువంటి విలువలు పెంచడానికి సంవత్సరం అంతా విశేషమైన కార్యక్రమాలను మేము పాఠశాలలో ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు ఈ యొక్క వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక మాతాజీలందరికీ కూడాను, అలాగే అనివార్య కార్యాల వలన పాల్గొనే ఒక మాతాజీలకు పైన కూడా అందరిపైన, బాల్య బాలికలందరిపైన ఆ యొక్క వరలక్ష్మి మాత యొక్క ఆశీస్సులు ఉండాలని ఆ యొక్క వరలక్ష్మి మాతను ప్రార్థిస్తూ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని వరలక్ష్మి సరిపోతుంది కదా.
శ్రావణ మాసం అని చెప్తే అయిపోతుంది చిన్నగా.